పాండవులు చనిపోయిన తర్వాత నరకానికి వెళ్లారు అని మీకు తెలుసా? కురుక్షేత్రం ముగిసిన ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత శ్రీకృష్ణుడు తనువు చాలించాడు, ద్వారకా మునిగిపోయింది. అయితే ఈ విషయం తెలుసుకున్న పాండవులు హస్తినాపురాన్ని అభిమన్యుడు కొడుకైన పరీక్షితుడికి అప్పగించి స్వర్గాన్ని చేరుకోవడానికి మేరు పర్వతం వైపుగా బయలుదేరారు. అయితే వెళ్లే దారిలో ఒక్క ధర్మరాజు తప్ప మిగిలిన వాళ్ళందరూ ఒక్కొక్కరిగా చనిపోయారు. వాళ్ళు చనిపోయినా స్వర్గంలో కలుసుకోవచ్చులే అని భావించిన ధర్మరాజు తనతో పాటు వస్తున్న కుక్కను కూడా స్వర్గంలోకి అనుమతిస్తేనే తాను లోపలికి వస్తాను అని వాదించి మొత్తానికి స్వర్గంలో అడుగుపెట్టాడు. అయితే అప్పుడే ఆ కుక్క రూపంలో ఉన్నది అన్న ధర్మాన్ని పరీక్షించడానికి వచ్చిన యమధర్మరాజే అని తెలుసుకుంటాడు. లోపలికి వెళ్లిన ధర్మరాజుకు భోగాలు అనుభవిస్తున్న దుర్యోధనుడు కనిపించాడు తప్ప తన భార్య తమ్ముళ్ళు కనిపించలేదు. అదేంటి అని ప్రశ్నించినప్పుడు ఐదుగురు భర్తలున్న అర్జునుడి మీదే ఎక్కువ ఇష్టం చూపించినందుకు ద్రౌపది, తనకన్నా తెలివైన వారు ఎవ్వరూ లేరు అని గర్వం చూపించినందుకు సహదేవుడు, తన అందాన్ని అహంకారంగా మార్చుకున్నందుకు నకులుడు, పరాక్రమంలో ధనుర్విద్యలో వాళ్ళను తలదన్నే వాళ్లే లేరు అన్న గర్వం చూపించినందుకు భీముడు, అర్జునుడు నరకంలో గడపాల్సిందే అని ఇంద్రుడు చెప్పాడు. అలా అయితే తనకు కూడా తన భార్య తమ్ముళ్లతో పాటు నరకాన్నే విధించండి అని ధర్మరాజు పట్టు పట్టేసరికి ఇంద్రుడు ధర్మరాజుతో నరకంలో పాండవుల శిక్షాకాలం తీరిపోయి వాళ్ళు ఎప్పుడో స్వర్గానికి వెళ్ళిపోయారు. కేవలం నీ ధర్మాన్ని పరీక్షించడానికే వాళ్ళు ఇప్పటికీ నరకంలో బాధలు పడుతున్నా కదా చూయించాము అని చెప్పి చావు లేకుండా స్వర్గంలో అడుగుపెట్టిన ఏకైక వ్యక్తిగా ధర్మరాజుతో స్వర్గ ప్రవేశం చేయించాడు.